Rebel star Prabhas తో కలిసి మరో స్టార్ వెండితెరని పంచుకుంటే, గతంలో రాణా విలన్ గా బాహుబలిలో కనిపించాడు. సలార్లో పృథ్వీరాజ్ అలానే షాక్ ఇచ్చాడు. ఇక కల్కిలో అయితే బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా Prabhas తో కలిసి ఫైట్ చేశాడు. ఇలాంటి కాంబినేషన్లు ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేశాయో ఫ్యాన్సే కాదు, కామన్ ఆడియన్స్ కూడా చూశారు. ఇప్పుడు అంతకు మించేలా మరో కాంబినేషన్ రాబోతోంది. రెబల్ స్టార్ తో సూపర్ స్టార్ కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? ఎంతవరకు జరగనిది, ఎవరి ఊహకు అందనిది జరగబోతుంది. ఎప్పుడు, ఎందులో? Take a look.
Prabhas అంటేనే బాక్సాఫీస్ బాద్షా. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కూడా బీట్ చేసి పాన్ ఇండియా కింగ్గా బాక్సాఫీస్ని కబ్జా చేశాడు. అలాంటి తను సలార్, కల్కి లాంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత రాజాసాబ్తో సమ్మర్ మీద దాడికి రెడీ అయ్యాడు. అయితే ఫౌజీతో పాటు స్పిరిట్ మూవీలకు కూడా కమిట్ అయిన Prabhas ఇప్పుడు సూపర్ స్టార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఇక అనౌన్స్మెంట్ మాత్రమే బాకీ అని తెలుస్తోంది. మలయాళ సూపర్ స్టార్ Mohanlal ఇప్పుడు రెబల్ స్టార్ Prabhas సినిమాలో కీ రోల్ వేయబోతున్నాడు. Prabhas తో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. ఈ వీకే ఇది ఫైనల్ అయింది. కాకపోతే దసరాకు స్పెషల్గా అనౌన్స్ చేయాలనుకుంటున్నారని తెలుస్తోంది. కానీ ఈ కాంబినేషన్ సలార్ సీక్వెల్లో సాధ్యమయ్యేలా ఉందట. అయితే Prashanth Neel already man of the masses ఎన్టీఆర్తో dragon movie plan చేశాడు. ఆల్రెడీ రెగ్యులర్ షూటింగ్ తాలూకు ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. వన్స్ దేవర విడుదలైందంటే అక్టోబర్ నెల మధ్యలో డ్రాగన్ షూటింగ్ మొదలవచ్చని తెలుస్తోంది. ఇలాంటి టైంలో salaar 2కు ఛాన్సే లేదు. ఎలా చూసినా Prabhas రాజాసాబ్ను పూర్తి చేయాలి. మరోవైపు హను రాఘవపూడి మూవీ ఫౌజీ కంప్లీట్ చేయాలి. దీనికి తోడు సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ ఇంకా పట్టాలే ఎక్కలేదు. ఇవన్నీ అవ్వకముందే సలార్ సీక్వెల్ సెట్స్ పైకి వెళ్ళే ఛాన్సే లేదు. కానీ ఈలోపే సలార్ 2లో శౌర్యాంగ పర్వంలో Prabhas తండ్రిగా Mohanlal కనిపించబోతున్నాడనే ప్రచారం మొదలైంది. దీంతో మరి ఎన్టీఆర్ మూవీ సగం పూర్తయ్యాక Prabhas తో ప్రశాంత్ నీల్ మూవీ ప్యారలల్గా తెరకెక్కుతుందా అనే డౌట్లు పెరిగాయి. స్పిరిట్, salaar 2 ప్యారలల్గా షూటింగ్ చేసే ఛాన్స్ చాలా వరకు ఉంది. కాబట్టే Mohanlal తో ప్రశాంత్ నీల్ చర్చలు ఫలించాయి అనగానే salaar 2 తాలూకు రకరకాల గుసగుసలు పెరిగాయి.